హాయ్, హలో, నమస్తే అండి. నా పేరు Radha Katoori. ఇప్పుడు నేను మీకు గౌరమ్మ పాటను పాడి వినిపిస్తున్నాను, చూడండి. ఇది బతుకమ్మను నీళ్ళల్లో వదిలిపెట్టిన తర్వాత గౌరమ్మను ప్లేట్లో పెట్టుకొని ఓలలాడించడము అంటారు చూడండి, అప్పుడు పాడతారు ఈ పాట. చూడండి ఫ్రెండ్స్. హిమవంతు నింట్లో పుట్టి హిమవంతు నింట్లో పెరిగి విధియాట్ల తదియానాడు కాంతాలందారు కూడి గన్నేరు పువ్వులు తెచ్చి గౌరమ్మకు పూజలు చేసి వత్తి పత్తిలే పెట్టి ఓడి బియ్యమే పోసి వరుసతో సద్దులు కలిపి మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. పాటించిన దీపావళి పండుగ పదినాళ్ళుంది, నాటికే తోలుక వస్తా కాటిక కాయాలిస్తా, కనక అంచు చీరాలిస్తా, ఏలేటి రాజ్యాలిస్తా, ఎక్కేటి ఏనుగులిస్తా, తోలేటి గుర్రాలిస్తా, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. చీనీ చీనంబ్రాలిస్తా, జీవ నిండా రత్నాలిస్తా, చిన్ని తల్లి గాజులిస్తా, చీనీ చీనంబ్రాలిస్తా, జీవ నిండా రత్నాలిస్తా, చిన్న తల్లి గాజులిస్తా, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. ఎవ్వరేమన్నాను ఎదురాడబోకు, పోయి నీ అత్తింట్లో బుద్ధి కలిగుండు, పలుమారు పల్లెత్తి నవ్వబోకమ్మ. ఎవ్వరేమన్నాను ఎదురాడబోకు, పోయి నీ అత్తింట్లో బుద్ధి కలిగుండు, పలుమారు పల్లెత్తి నవ్వబోకమ్మ. అష్టాకంకణాల చెయ్యి విసిరి విసిరి నడవబోకు, చిన్ని శ్రీ గజ్జెల పాదం గిలకొట్టి నడవబోకు, అష్టాకంకణాల చెయ్యి విసిరి విసిరి నడవబోకు, చిన్ని శ్రీ గజ్జెల పాదం గిలకొట్టి నడవబోకు, భూమిదేవి అదిరేనమ్మా, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రామమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. హిమవంతునింట్లో పుట్టి హిమవంతునింట్లో పెరిగి విధియాట్ల తదియానాడు కాంతాలందారు కూడి గన్నేరు పువ్వులు తెచ్చి గౌరమ్మకు పూజలు చేసి పత్తి పత్తిలే పెట్టి ఓడి బియ్యమే పోసి పరిసాతో సద్దులు కలిపి మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. నమస్కారం.